Hello friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా కన్నయ్య అన్నప్రాసన ఎలా జరిగిందనేసి మీతో వీడియో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడో స్కిప్ చేయకుండా చూడండి. సో అన్నప్రాసన వచ్చేసి గుడిపేట బెటాలియన్ ముందు వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, సో అక్కడ జరిగిందనమాట. అబ్బాయిలకి ఆరు నెలల ఆరు రోజులకు చేస్తారు. సో అంటే ఇది ఇప్పుడు ఆరు నెలల ముందు వీడియో అనమాట. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకొక వన్ వీక్ అయితే మాకు అన్నయ్య బర్త్డే. సో ఇంత లేట్ అప్లోడ్ చేస్తున్నాను కొన్ని కారణాల వల్ల, ఇంకా కుదరదు లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకే ఇంత టైం ఎక్కువ తీసుకున్నా. సో మేమందరం కూడా టెంపుల్కి రీచ్ అయిపోయినాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళు, మామయ్య, మా మమ్మీ, మా డాడీ, ఇషిత, ఇషాన్వి, మా అన్నయ్య అందరం కలిసి వెళ్ళామన్నమాట టెంపుల్కి. మా ఆడపడుచు వాళ్ళ కోసం వెయిటింగ్. సో టెంపుల్ చుట్టూ మొత్తం పొలాలు ఉంటాయి అన్నట్టు, చాలా బాగుంటుంది టెంపుల్. పొలాల మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్కు ఉంటుంది కానీ పొలాల మధ్యలో ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. మస్తు స్పేషియస్గా ఉందన్నమాట టెంపుల్. నేను ఫస్ట్ టైం ఆ రోజే రావడం టెంపుల్కి. మా కన్నయ్యకి వెంకటేశ్వర స్వామి ముందు అన్నప్రాసన జరిగింది. చాలా లక్కీ అనే చెప్పాలి. మేము అనుకున్నాం ప్లాన్స్ కానీ మాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట అప్పుడు, అందుకే అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇంటి దగ్గరలే చేసుకున్నాం అనమాట టెంపుల్లో. సో ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. అన్నీ ముట్టుకుంటారు కదా ఇట్లా బంగారం, బుక్స్, ఫుడ్, ఫ్రూట్స్, బొమ్మలు అన్నీ ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టినాం అనమాట ఫస్టే. సో అందరం రెడీ అయిపోయినాము చూడండి. ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. మార్నింగే వెళ్ళామన్నమాట, సెవెన్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా టెంపుల్కి రీచ్ అయిపోయినాం అనమాట. తొందర అయిపోవాలనేసి. ఇక్కడ అవ్యాన్ అన్నప్రాసన అని రాసిన చూడండి, మంచిగా చిన్నగా సింపుల్గా వేసుకున్నాం. హ్యాపీ, ఎందుకంటే అందరు వచ్చిర్రు అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్, మా మది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చిర్రు. అంతే చాలు మాకు ఉన్న దాంట్లో హ్యాపీగా జరుపుకోవడం. ఇక్కడ ఇషిత, ఇషాన్వి హాయ్ చెప్తున్నారు. సంజిత కోసం వెయిటింగ్ అనమాట. సో మేము బయట వెదర్ బాగుంది ఆ రోజు, కొంచెం చల్ల చల్ల ఉండే, అందుకే బయటకు వచ్చినాం అనమాట. మొత్తం చుట్టూ అరటి చెట్లు అవన్నీ ఉంటాయి గుడి ముందు. గుళ్ళో కూడా ఫుల్ చెట్లు ఉంటాయి అన్నమాట, చాలా చెట్లు ఉంటాయి. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అవన్నీ ఉంటాయి అన్నమాట. మెయిన్ రోడ్ పక్కనే వస్తుంది టెంపుల్. వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది. కరెక్ట్ ఎగ్జాక్ట్గా బెటాలియన్ ముందే ఉంటుంది అనమాట, గుడిపేట బెటాలియన్ ముందే. సో మాకు దగ్గరలో, ములకలకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది ఒక్కటే కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. సో ఇక్ష, ఇషాన్వి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మంచిగా స్పే స్పేషియస్ ఉంది కదా టెంపుల్, మంచిగా హ్యాపీగా తిరుగుతున్నారు అనమాట టెంపుల్లో. మేమందరం కూడా కూర్చున్నాము. కన్నయ్య చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇక్కడ అమ్మవారు ఉంటారు, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు అన్నీ ఉంటాయన్నమాట టెంపుల్.
యాక్చువల్గా ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా టెంపుల్లో జరగాలని రాసి పెట్టుంది, వెంకటేశ్వర స్వామి ముందే జరగాలని రాసి పెట్టుంది, అందుకే వెంకటేశ్వర స్వామి ముందే జరిగింది. సో బెల్లపన్నం అన్నం అనమాట. బెల్లపన్నం తినిపిస్తాం కదా ఫస్ట్ ఫస్ట్ పిల్లలకి. సో బెల్లపన్నం ఇట్లా మంచిగా డెకరేట్ చేసి పెట్టినామన్నమాట. సో ఇంకా మా సంజిత వాళ్ళు వచ్చారు. ఇంకా ఫస్ట్ అర్చన చేపిస్తున్నాం అనమాట కన్నయ్య పేరు మీద వెంకటేశ్వర స్వామికి. సో పూజ జరుగుతుంది, అందరం కూడా దేవుని మొక్కుతున్నాము. ఫస్ట్ అర్చన జరిగినాక పూజ అయినాక ఇంకా అన్నప్రాసన పూజ స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. సో పూజ స్టార్ట్ అయింది. చాలా సింపుల్గా రెడీ అయినాం, ఎందుకంటే అప్పటికి కన్నయ్య ఇంకా నైట్స్ ఎక్కువ పడక పడుకోవట్లేదు అనమాట. మార్నింగ్స్ పడుకోవడం, నైట్ మొత్తం చలితో ఉండడం. సో అట్లా ఉండేసరికి నా హెల్త్ చాలా పాడైపోయింది. అందుకే అసలు నాకు ఓపిక లేకుండే, అందుకే నేను ఎక్కువ రెడీ కూడా కాలేదు, డ్రెస్ మీదనే కానిచ్చేసిన. అందరూ మంచి పట్టుచీర కట్టుకొని మంచిగా గ్రాండ్గా రెడీ అవుతారు, కానీ నాకు అస్సలు ఓపిక లేకుండే, అప్పటికే ఫుల్ ఫీవరిష్ ఉండే. అందుకని చెప్పేసి నార్మల్గా డ్రెస్లోనే అన్నప్రాసన వేసేసినాం. కానీ ఇంకా హ్యాపీ ఏంటంటే మంచిగా అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు. ఆ ఒక్క హ్యాపీనెస్ చాలు మాకు. మన వాళ్ళందరూ ఉంటే చాలు మనకి, వాళ్ళే మనకు బలం కదా. సో అందరు వచ్చినారు, మా వాళ్ళు అందరు వచ్చారు, అంతే చాలు. మంచిగా జరిగింది అన్నప్రాసన మాత్రము. అసలు కన్నయ్య ఎక్స్పెక్ట్ చేయలే ముట్టుకుంటాడు, కానీ మంచిగా టచ్ చేసిండు అన్నట్టు మంచిగా హ్యాపీగా చేసుకున్నాడు కన్నయ్య అన్నప్రాసన. పిల్లలైతే టెంపుల్ చుట్టూ ఫుల్ ప్లేస్ ఉంది కదా, దాంట్లో ఆడుకోవడం అనమాట. సంజిత, ఇషిత, ఇషాని మంచిగా ఆడుకోవడం అనమాట గుడి చుట్టూ తిరుక్కుంటూ. చిక్కును మిన్ను స్కూల్కి వెళ్ళారు అనమాట, అది వర్కింగ్ డే. సో ఇంకా స్కూల్కి వెళ్ళారు. సో పూజ చేస్తున్నారు అయ్యవారు. అబ్బాయిలకి ఒకరోజు అంటే అబ్బాయిలకైతే ఆరు నెలల పడ్డ ఆ రోజులు, అది ఏ వారమైనా కూడా ఆ రోజే చేయడం అనమాట. సో మా కన్నయ్యకి సిక్స్ మంత్స్ పడ్డ సిక్స్ డేస్కి చేసినాము మంచిగా అన్నప్రాసన. ఇంకా కొంతమంది అయితే నెక్స్ట్ డే నుండే తినడం స్టార్ట్ చేస్తారు, కానీ మా కన్నయ్య అస్సలు తినలేదు ఫుడ్, అస్సలు ఇష్టపడడు ఫుడ్. ఫుడ్ విషయంలో ఫుల్ సతాయిస్తాడు కన్నయ్య. సో అయ్యగారు మాత్రం మంచిగా ఓపికగా మంచిగా పూజ చేసిండనమాట. పూజ మాత్రం మంచిగా జరిగింది. మంచిగా వెంకటేశ్వర స్వామి ముందు మాకు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెంకటేశ్వర స్వామి ముందు పూజ జరుగుతుంది, మంచి కన్నయ్య అన్నప్రాసన జరుగుతుందని అనుకోకుండా మంచిగా జరిగిందనమాట అన్నప్రాసన మాత్రము.
సో ఇంకా అన్నం తినిపించడం స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఇంకా మధు మొక్కుతున్నాడు చూడండి, మా కన్నయ్య మంచిగా ఫుడ్ తినాలనేసి దేవుణ్ణి మొక్కుతున్నాడు. ఫస్ట్ కన్నతల్లి అంటే వాళ్ళ అమ్మ పెట్టాలన్నట్టు. సో అందుకే కన్నయ్యకి నేను తినిపిస్తున్నా. ఉంగరంతో ఫస్ట్ అమ్మ పెట్టాలని చెప్పిండు అయ్యవారు, తర్వాత మేనమామ పెట్టాలని చెప్పిండు అనమాట. సో ఫస్ట్ నేను తినిపిస్తున్నా, తర్వాత వాటర్ తాగిపిస్తున్నా. మమ్మీ వెండి గిన్నె, స్పూను, గ్లాస్ మూడు తెచ్చిందనమాట కన్నయ్య కోసము, అన్నప్రాసన కోసము. అసలుకి నోరు తెరుస్తాడో తెరవడో అనుకున్నాం కానీ మంచిగా తెరవడము. కానీ ఇంకా ఫస్ట్ టైం ఫుడ్ పెట్టినాం కదా, నెక్స్ట్ డే ఫుల్ మోషన్స్ అయినాయి కన్నయ్యకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేనమామ పెడుతుండనమాట. ఫస్ట్ వాళ్ళ అమ్మ పెట్టినాక తర్వాత మేనమామ పెడతాడు అన్నట్టు. సో అందుకే మా అన్నయ్య పెడుతున్నాడు కన్నయ్యకి ఫుడ్. చూడండి ఇక్కడ ఎంత మంచిగా చూస్తున్నాడో ఫోటోకి ఫోజు. నాకేదో డిఫరెంట్ ఫుడ్ పెడుతున్నారే వీళ్ళు అన్నట్టుగా మంచిగా చూస్తున్నాడు. ఉంగరంతో పెట్టాలన్నట్టు ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ డాడీ మధు పెడుతున్నాడు చూడండి. మా ఈశాన్వి చూడండి ఎట్లా చూస్తున్నదో, కన్నయ్య ఎట్లా తింటున్నాడు అనేసి కన్నయ్యనే చూస్తున్నాడు, చూస్తున్నది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ నానమ్మ తాత ఇద్దరు పెడుతున్నారు అనమాట. వాళ్ళ తాత తినిపిస్తే మంచిగా తిన్నాడు చూడండి, నవ్వుతున్నారు చూడండి. వాళ్ళ తాత తినిపిస్తే మంచిగా నోరు తెరవడం, నాలుక మంచి ఇట్లా చప్పరిచ్చిండు అనమాట మా మామయ్య పెట్టంగానే. చూడండి అట్లా చప్పరిస్తున్నాడు. మేము ఎవ్వరం పెట్టినా అట్లా చప్పరియలే కానీ వాళ్ళ తాత పెట్టంగానే మంచిగా చప్పరించాడు అనమా అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ నానమ్మ పెడుతుంది మంచిగా. ఒక్కొక్క మెతుకు జస్ట్ చిన్న మెతుకు పెట్టినాం అంతే. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అత్త పెడుతున్నది. నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ మా డాడీ ఇద్దరు పెడుతున్నారు అనమాట. అమ్మమ్మ పెడుతున్నది చూడండి, కన్నయ్య వాళ్ళ అమ్మమ్మ. వాడు ఏదో థింక్ చేస్తున్నాడు చూడండి, వీళ్ళు నాకు ఏం పెడుతున్నారు అన్నట్టుగా థింక్ చేస్తున్నాడు చూడండి కన్నయ్య. వాటర్ కూడా తాపిస్తున్నారు. వాటర్ మాత్రం మంచిగా తాగిండు కానీ ఫుడ్ అసలు కొంచెం కూడా తినలేదు. కొంతమంది పిల్లలు అయితే మంచిగా తింటారట, కానీ కన్నయ్య అస్సలకే పెట్టలేదు నోట్లో, తూ తూ అని ఉంచడమే బయటకి. నెక్స్ట్ వచ్చేసి మా డాడీ పెడుతున్నాడు.
తాతలు తాతల పిచ్చి కదా కన్నయ్యకి, తాతలు అంటే ఫుల్ ఇష్టం. ఇద్దరు తాతలు పెట్టింది మాత్రమే మంచిగా చప్పరిచ్చిండు అనమాట. ఎవరు పెట్టినా అంత చప్పరియలే కానీ ఇద్దరు తాతలు పెట్టింది మాత్రం మంచి చప్పరిచ్చిండు. నెక్స్ట్ వచ్చేసి మా యషిత తినిపిస్తుంది, వాళ్ళ యషిత అక్క తినిపిస్తుంది చూడండి. ఎట్లా పట్టుకుంది చూడండి, పొట్టిది మంచిగా తినిపించింది ఇషిత కూడా. నెక్స్ట్ వచ్చేసి సంజిత తినిపిస్తుంది, వాళ్ళ తమ్మునికి తినిపిస్తుంది. సో అందరు తినిపించడం అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా మెయిన్ ప్రాసెస్కి వచ్చేసినాం. యాక్చువల్గా అంబాడితే మంచిగా ఉంటుంది ఈ ప్రాసెస్. చూడండి, ఫస్ట్ ఫస్ట్ పెన్ను పట్టిండు అనమాట కన్నయ్య. అక్కడ వేయంగానే ఫస్ట్ పెన్ను పట్టిండు. అప్పటికి ఇంక కన్నయ్య బోర్లో పడ పడ అసలు పడలేదు. కానీ ఇట్లా నార్మల్గా వేసినాం మేము. వేయంగానే ఫస్ట్ పెన్ను పట్టిండు అనమాట. నెక్స్ట్ బుక్ పట్టిండు చూడండి. ఫస్ట్ పెన్ను పట్టిండు, ఫస్ట్ యాక్ట్ ఫస్ట్ పెన్ను పట్టేసిండు, మళ్ళీ బోర్లో పడిపోయిండు. బుక్ మంచిగా బుక్ పట్టిండు అన్నట్టు చూడండి ఎంత మంచిగా పట్టిండో బుక్కుని. మళ్ళీ థర్డ్ టైంకి మాత్రం గోల్డ్ పట్టిండు అన్నట్టు. ఇక్కడ చూడండి, చూస్తూనే ఉండండి, గోల్డ్ తీసి ఆడతాడు అన్నట్టు. మంచి ఆడపిల్లలు అయితే సిక్స్ మంత్స్కి మంచిగా అంబాడతారు, కానీ ఆ బాయ్స్ కొంచెం లేట్ ఉంటారు అన్నట్టు. బా అమ్మాయిలతో పోలిస్తే బాయ్స్ కొంచెం లేట్గా అంబాడతారు. చూడండి ఇక్కడ వానంతట వాడే గోల్డ్ ఎంత మంచిగా ముట్టుకున్నాడు చూడండి. మేమందరం క్లాప్స్ కొట్టిన కొద్దీ ఇంకా చూడడం అనమాట. మమ్మల్ని ఇట్లా పట్టుకున్నాక మేమందరం క్లాప్స్ కొట్టినాము. క్లాప్స్ కొట్టినాక చూడడం అన్నట్టు. ఇప్పుడు మాత్రము ఎట్లా అంబాడతాడంటే టప్ప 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 సౌండ్ చేసుకుంటూ ఫుల్ స్పీడ్గా అంబాడతాడు కన్నయ్య మాత్రం, ఫుల్ స్పీడ్గా అంబాడతాడు. మా ఫ్యామిలీలో ఇంత ఇన్ని రోజులు అంబాడింది కన్నయ్య మాత్రమే. అట్లా ఎంత అంబాడితే మన కాళ్ళలో స్ట్రెంత్ ఎక్కువ పెరుగుతుందట. సో ఇంకా మంచిగా అంబాడుతున్నాడు ఇప్పుడైతే. సో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమందరం కూడా ఫొటోస్ దిగుతున్నాం అనమాట. మమ్మీ, డాడీ, అన్నయ్య, ఇషిత వాళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి మేము ముగ్గురం కలిసి ఫోటో దిగుతున్నాం, కన్నయ్య, నేను, మధు. సో పూజ అయిపోయింది. ఇంకా అయిపోయింది కాబట్టి అయ్యవారు ప్రసాదం పెడుతున్నారు అనమాట మా అందరికీ. పులిహోర వేసిందంటే సో పులిహోర ప్రసాదం పెడుతుండ అన్నట్టు. సో అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం కదా, అమృతంలా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఇంకా పులిహోర ఇంకా టేస్ట్ ఉంటుంది. సో ఇంకా పులిహోర తినేసినాం అందరం కూడా. సో మంచిగా జరిగింది అన్నప్రాసన మాత్రం. సో అన్నప్రాసన అయిపోయినాక ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చినాక మా శ్రవంతి తినిపించింది. తనకు ఆ రోజు లీవ్ ఇవ్వలేదు. సో లంచ్ టైంలో వచ్చి కన్నయ్యకి, ఇంకా వాళ్ళ అత్త కదా, అత్త చేతిలో తినపోతే ఎట్లా, సో అత్త తినిపించింది మంచిగా. అత్త ఫుడ్ తినిపించేసి వాటర్ తాగిపించింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మా అక్క కూడా మా అక్క కూడా కుదరలేదు, మా అక్క కూడా రాలేదు. సో మా అక్క కూడా లంచ్ టైంలోనే వచ్చి మంచి కన్నయ్యకి ఫుడ్ తినిపించింది అనమాట. వాళ్ళ పెద్దమ్మ అత్త వాళ్ళు తినిపించకపోతే ఎట్లా, సో ఇంకా పెద్దమ్మ తినిపించేటప్పుడు ఇష్టక్క కూడా వాటర్ తాగిపించడం అన్నట్టు మంచిగా.
మంచిగా సక్సెస్ఫుల్గా మా కన్నయ్య అన్నప్రాసన జరిగింది అన్నట్టు. ఇక్కడ ఇషిత ఇషాన్వి కూడా తినిపిస్తున్నారు కన్నయ్యకి. సో మమ్మీ లంచ్లోకి ఎగ్ ఫ్రై చేసింది, బాగా రైస్ వేసింది అనమాట ఆ రోజు. సో ఫ్రైడ్ ఎగ్స్ వేసింది, పప్పు సాంబార్ వేసింది, ఎగ్స్ బగారా రైస్ వేసింది అనమాట. సో చూడండి బగారా రైస్ కూడా వేసింది. సో ఇలా జరిగింది మా కన్నయ్య అన్నప్రాసన. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కన్నయ్య అన్నప్రాసన వేడుక ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోతో మీ ముందుంటుంది మీ Smart Telugu Pilla. Bye bye, take care.